ధర్మపురంలో చూసుకోండి అమ్మా, నిజంగా కూడా ఆడ ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంది. ఆదివారం శనివారం అయితే యాభై రూపాయలు ఉంది. అలాంటి తైబజార్ అనేది జగిత్యాల మున్సిపాలిటీలో ఎత్తేసిన ఘనత జీవనకే దక్కుతుంది. దానివల్ల ఎంతో మంది మహిళలు, ఎంతో మంది రైతులు అనేది లాభపడుతున్నారు. అలాంటి ఘనత జీవనన్న అనేది సామాన్యులకు చేయాలి, ఏదో చేయాలి అనే ఒక కోరిక తనలో ఉంటుంది ఎప్పుడు చూడు. అదే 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 సామాన్యులకు చేయాలనే తపనతోనే తనకన్నా తన ఇంటిని కానీ తన పిల్లల్ని కానీ ఏది పట్టించుకోకుండా ఈ రోజు ఈ నలభై ఏళ్ళ ఆయన నలభై మూడు ఏళ్ళ సర్వీస్ లో తను ఉన్నారు. కానీ ఇప్పుడు అనేది లాస్ట్ స్టేజీలో, అంటే ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి. ఈ ఏజ్ లో కూడా ఇప్పుడు కూడా పొద్దున ఆరు నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా తిరుగుతున్నారమ్మా. ఇంకంటారు ఈ ఏజ్ లో అవసరమా అని. కానీ నిజం ఆయన స్వార్థం కొరకు ఇప్పటికీ కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. ఆయన స్వార్థం కొరకు ఉపయోగించలేదు, ఏ పదవి కూడా ఉపయోగించుకోలేదు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే ఒక్కసారి ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే లక్షల వందల కోట్లు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టారు, మీరు అందరికీ తెలుసు. కానీ జీవనన్న అనేది మీ మీ అందుబాటులో ఉండి మీకు దగ్గరలో ఉంటారు. అదే కట్ట కుర్చీ, అదే మీరు ఎవ్వరు పోయినా కానీ ఎందుకు వచ్చారు మాత్రం అనరు. తప్పకుండా మేము నేనున్నా మీకు అని అండగా ఉంటారు. అట్లాంటి జీవనన్నను మీ అందరు గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ఇప్పుడు ఈ సమయం అనేది క్లిష్ట పరిస్థితిలో ఉన్న మనం నిజంగా ఇప్పుడు గెలిపించుకున్నట్టయితేనే తనని మన జగిత్యాల అనేది జగిత్యాల బాగుపడుతుంది. అదేవిధంగా మనందరికీ కూడా ఒక అండ, నేనేదో చేయాలి, నేను చేసినట్టయితేనే జగిత్యాల బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతోనే ఇప్పుడు నిలబడడం జరిగింది. నిజంగా తను స్వార్థం కొరకు ఉపయోగించుకున్నట్టయితే తను ఎక్కడ ఉండేది, ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉండకపోతుండే, ఈ ఏజ్ లో కష్టపడాల్సిన అవసరం ఉండకపోతుండే. తనకి ముగ్గురు కొడుకుల ముగ్గురు కొడుకులను కూడా ఎలా అంటే ఇక్కడ ఉండలేదు ఎవరు కూడా. ఒక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎంపీలకు కొడుకులకు ఒక మచ్చ అనేది ఉంటుంది. ఈ జీవనన్న గారి కొడుకులకి ఒక్క మచ్చ అనేది లేదు. మీరు చూస్తున్నారు నలభై ఏళ్ళ సంది ఇన్ని సంవత్సరాలు చూస్తున్నారు, ఎక్కడ వెళ్ళిండ్రు ఇక్కడ ఏ కొడుకు కూడా అంత మచ్చ లేని మచ్చ లేని కుటుంబంగా ఉంది. నేను ఐదు సంవత్సరాలుగా చేశాను, మీ అందరికీ తెలుసు. సో మీ అందరికీ పదేళ్ల సంది నేను పరిచయం ఉన్నా. నేను ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మీకు ఏదైనా మేమేమైనా చేసామని మీకు అనిపించిందా? అంటే నేను ఐదేళ్ళు అపోజిషన్ పార్టీలో అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్లో నేను ఐదేళ్ళు మా మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది. నిజంగా ఐదేళ్లలో కూడా ఒక్కసారి కూడా జీవన అండతోనే నేను ముందుకెళ్ళినా. మా ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినాయో నాకు తెలుసు, మా మాతో పాటు కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎంపీ కవిత గారు ఉండే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మేము మేము కష్టపడ్డాము, ఏ ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి ఇప్పటికీ తలెత్తుకొని నిలబడుతున్నాం. మీ ముందటికి ఇప్పుడు వచ్చినామంటే మేము నిజంగా మేము తలెత్తుకొని నిలబడుతున్నాం అంటే అవినీతి చేయలేదు కాబట్టి మేము నిలబడుతున్నాం. అలాంటిది ఇప్పుడు జీవనన్న కూడా నలభై ఏళ్ళ సంది మీ కొరకు కష్టపడుతున్నారు, మన కొరకు కష్టపడుతున్నారు. అయినా ఇప్పటికీ కూడా ఆయనకు ఒక మిమ్మల్ని పైసలు అడుగుతలేరు, ఏం అడుగుతలేరు, ఒక ఓటు అడుగుతున్నారమ్మా. నిజంగా ఇప్పుడు ఒక ఒక్క ఓటు వేయడానికి మీ అందరికీ ప్రాధేయపడడానికి మేము రావడం జరిగింది. నిజంగా ఆయనకు మూడు ముగ్గురు కొడుకులు ఉన్నారు. మా మా మధ్య మా కోడలు అనేది, మా నడిపి కోడలు అనేది జాబ్ చేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలియదు. ఎందుకంటే ఆయన ఆయన ప్రపంచం ఆయనది, ఎవరికీ తెలియదు. ఆ జీవనన్న వాళ్ళని నడిపి కోడలు జాబ్ చేస్తుంది, స్కూల్లో జాబ్ చేస్తుంది హైదరాబాద్లో, ఎవరికి తెలియదు. కానీ ఆయన స్వార్థం అనేది ఉంటే కార్లలో బంగ్లాలలో ముగ్గురు కొడుకుల మూడు బంగ్లాలు ఉండేవి, ఆయనకు బంగ్లా ఉండేది. కానీ ఇప్పటికీ ఆయన నిస్వార్థంగా నిస్వార్థంగా పనిచేస్తున్నారు అంటే మీ అందరికీ మన జ మన జన జగిత్యాలకి సహాయపడాలని ఒకే ఒక ఉద్దేశం. అలాంటి ఉద్దేశం ఉన్న జీవనన్నని మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని తప్పకుండా మీ అందరూ ఇప్పటికైనా ఈ లాస్ట్ మూమెంట్లో అయినా మీ అందరూ ఆ జీవనన్నకి సపోర్ట్ చేస్తారని ప్రాధేయపడుతున్నాము. నిజంగా కూడా ఇప్పుడు అన్న ఆయన చేసిన సేవలకి ఒక మంచి బహుమతి అన్న ఇయ్యాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలు జీవనన్న మీద ఉండాలని మీ అందరికీ కోరుకుంటున్నాము.
సామాన్య రైతు కుటుంబంలో వచ్చినాడు. ఇదే గడ్డపై తన పెద్ద పెద్దలు ఎదిరించి ఎమ్మెల్యే గెలిపిస్తున్న ఈ గడ్డ మనది. దయచేసి ఒక్కసారి జీవన్ గారిని ఆలోచించి మీరు అందరు మనసు ఇవ్వాలని కోరుతూ, ఒక్కసారి తన పెద్ద మనిషి తన లాస్ట్ చివరి వయసు అయిపోతుంది, మీరు అందరూ దండం పెట్టి మనిషి అయితే చెప్తున్నారు, ఒక్కసారి దయచేసి చూడండి. దాని జీవితంలో నాకు ఏది లేదు, కొడుకులు లేరు, కోడలు లేరు, ఎవరు లేరు తనకు. నా ప్రజలే నా ప్రజలే నా జయించాలని మీ అందరు నమ్మకం పెట్టుకుని తన జీవిస్తున్నాడు. ఇవాళ కరిమల అవకాశం వచ్చినా కరిమల చేయలేదు. నిజామాబాద్ వేస్తే కరీంనగర్ నిజామాబాద్ జయించాలి, అసలు కేవలం ఒక్కొక్క దాంతోనే జయించాలని ఉన్నదనే ఎంపీ వేస్తాడు. ఒకసారి మీరు దండం పెట్టుకోవచ్చు, ఒక్కసారి తనది ఏమీ లేదు, తన దండం తప్పితే తనది ఏమీ లేదు. గరీబులు గదే ఇల్లు, గదే కుడితే గదే పేర్లు. ఒక్కసారి మీరు దండం పెట్టి మంచి మీరు ఆశీర్వాదాన్ని కోరుతూ సెలవు.
అమ్మా మీ అందరికీ దయచేసి చివరిగా అడుగుతున్నామమ్మా, ఎందుకంటే జీవనన్న అనేది మీ అన్న కొరకు మన జీవన జీవనన్నగా మా ఉన్నారు తప్ప తన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. ఇప్పటికీ చివరిగా అడుగుతున్నాం, మీ అందరికీ ప్రాధేయపడుతున్నాము. ఈ చివరి అవకాశం అనేది కల్పించాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నాము. Thank you.